రాష్ట్రంలో ఆయిల్ పామ్ సాగుకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని రాష్ట్ర వ్యవసాయ, చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల పరిధిలోని దేవుని ఎర్రవల్లి గ్రామంలోని పొల్యూషన్ కంట్రోల్ మెంబర్ చింపుల సత్యనారాయణ రెడ్డికి చెందిన 20 ఎకరాల పొలంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఫామాయిల్ మొక్కలను నాటారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 31 జిల్లాలు పామాయిల్ సాగుకు అనుకూలమేనని, రాష్ట్రంలో ఉన్న రైతులు పామాయిల్ సాగు చేయాలని సూచించారు. మలేషియాలో పర్యటించి పామాయిల్ సాగుపై నూతన విధానాలు తెలుసుకున్నామని అన్నారు. ఆయిల్ ఫామ్లో అంతర పంటల ద్వారా అధిక లాభాలు పొందవచ్చని తుమ్మల చెప్పారు.
మనం మన ఆరోగ్యం కానీ, మన భవిష్యత్తు కానీ, మన రాష్ట్రం యొక్క భవిష్యత్తు ఉండాలి అని అంటే హార్టికల్చర్ పంటలకు వెళ్ళాలి. కాబట్టి దయచేసి మీరు ఏ పంట అన్నా వేసుకోండి. మా డైరెక్టర్ గారు దానికి కావాల్సిన వెసులుబాటు ఈ ఒక్క జిల్లాకి మట్టికి మీరు ఎంత వేసినా ఇస్తాం. కానీ ఈ ఒక్క జిల్లాకి మాత్రం మీకు 50 ఎకరాలు ఉన్న రైతు కూడా ఇచ్చేస్తాం. అదేవిధంగా అన్ని పంటలకి ఇవ్వమని చెప్తున్నాం మా డైరెక్టర్ గారు. ఇందుట్లో మీరు అన్ని కూరగాయలు ఇప్పుడే వేసుకోవచ్చు. మీరు ఎట్లాగో 3 సంవత్సరాలు కూరగాయలు పండించుకోండి, వాటికి కూడా మనం సబ్సిడీ ఇచ్చే అవకాశం ఉంది కదా. కూరగాయలు పండించినా కూడా వాటికి కూడా సబ్సిడీ ఇస్తాం. దీనికి పంట వచ్చేదాకా 51,000 రూపాయలు మీకు ఇస్తాం, అన్ని రకాల సబ్సిడీ.